హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మరి కొబ్బరి బూరెలు ఈ టిప్స్తో చేస్తే చాలా బాగా వస్తాయి. వారం రోజులు నిలవ ఉంటాయి, కరకరలాడుతాయి. ఒక టీ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నప్పుడు మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకోండి. సింపుల్గా ఉంటుందని కొలత చూపిస్తున్నాను. మీరు అలా కాకుండా ఇంక వేరే ఏదైనా గిన్నెతో తీసుకున్నారనుకోండి మినపగుళ్ళు, ఆ గిన్నెతో 2.25 వేసుకోవాలండి బియ్యం. రేషన్ బియ్యమే వేసుకోండి, అవి లేకపోతేనే సన్న బియ్యం వేసుకోండి. ఇలా ఒక స్పూన్ వరకు మెంతులు వేసేసి శుభ్రంగా కడిగి నీళ్లు వేసేసి 4 గంటల పాటు నానబెట్టేసుకోవాలండి. మెంతులు వేసుకోవడం వల్ల మనకి మిగిలిన రుబ్బు తట్లు వేసుకున్న దోశలు వేసుకున్న రంగు బాగా వస్తాయి, రుచి కూడా బాగుంటుంది. ఇంకా ఒక కొబ్బరికాయ తీసుకుని ముదురు కొబ్బరికాయ ఇలా తురుముకుని దాంతో తురుముకోండి, లేదంటే చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసేసి మిక్సీ పట్టుకోండి. ముదిరిన కొబ్బరికాయ తీసుకోవడం వల్ల మనకి బూరెలు అనేవి నిలవ ఉంటాయి, రుచి బాగుంటుంది. మీకు ఇప్పుడు ఈ కొబ్బరిలోకి బెల్లం ఎంత వేసుకోవాలో తెలియనప్పుడు చక్కగా ఇలా కొలత కొలు చేసుకోండి. కానీ మీకు చెప్పేది ఏంటంటే ఒక కొబ్బరికాయ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ కొబ్బరి తురుము అవుతుందండి, నేను చూపించిన సైజులోది. సో మంచినీళ్ళు తాగే గ్లాస్తో కొలవకుండగానే మీరు అరకప్పు బెల్లం పొడి వేసేసుకోవచ్చు ఒక కాయతో చేసుకున్నప్పుడు. ఈ బెల్లం పొడి చెరుకు బెల్లం పొడి అండి, మనకి మార్కెట్లో అమ్ముతున్నారు, బెల్లం పొడి ప్యాకెట్స్ అమ్ముతున్నారు. ఇలా ముదురు రంగులో ఉన్న తీసుకుంటే మనకి రుచి బాగుంటుంది, రంగు కూడా బాగుంటుంది. నేను సున్నుండలు చూపించాను కదా మీకు వీడియోలో, అదేనండి ఇది. ఇంక ఇది ఇలా స్టవ్ మీద పెట్టేసుకోవడమే, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీకు కొబ్బరికాయల లెక్కలో చెప్పాలంటే ఒక 5 కొబ్బరికాయలకి కేజీ బెల్లం వరకు పట్టేస్తుందండి. అదే మీకు కొలత ఒకవేళ ఎక్కువ చేసుకుంటుంటే. ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా కొబ్బరి నోజులు అయిన తర్వాత అలా కలుపుకుంటూ ఉంటే చిన్న మంట మీదనే ఇలా స్పూన్కి అంటుకుని అలా స్పూన్తో పాటే తిరుగుతుంది. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్లే. లేదంటే ఇలా చెక్ చేయండి, ఇలా వండ అవుతుంది అనుకోండి మనకు పర్ఫెక్ట్గా రెడీ అయినట్లే. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. చక్కగా చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవాలి. మనకి ఇలా అవ్వడం వలన మనకు bure అనేది చీదకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయన్నమాట. ఇది ఇలా ముదురు పాకం వచ్చింది కదా అని చెప్పి గట్టిగా ఉండడం అనేది ఏమీ ఉండదు. అది ఎందుకు ఉండదో నీకు చెప్తాను నేను ఎలా చేయాలో. ఇంక ఇది గ్రైండర్లో వేసేసి వాళ్ళు గ్రైండర్లో వేసి రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇంకా గ్రైండర్లో వేసేసుకున్నాను. ఇది రుబ్బయ్యే లోపల ఈ చల్లారిన ఉండలు చేసేసుకోవడానికి చేతికి నెయ్యి రాసుకున్నాను, ప్లేట్కి కూడా నెయ్యి రాసుకున్నాను. ఇలా తేల్చి చేయాలండి ఉండలు, నొక్కి పెట్టి కాకుండా. తేల్చి చేయడం వల్ల మనకి నూనెలో bure వేయగానే గుల్లదనం వచ్చి బాగుంటుంది, మనకి గట్టిగా ఉండకుండా ఉంటుంది నోజు. ఈ రుబ్బుకున్న దాంట్లో నుంచి కొంచెం తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను బూరెలకి సరిపడా. మరి జారుగా కాకుండా చూపించిన మాదిరిగా పట్టుకోండి. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసేసుకుని సరిపడినంత కొద్దిగా వాటర్ వేసుకుంటాం, మరి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చూసుకోండి. ఇలా వేలు పెట్టి చెక్ చేసినప్పుడు మీకు వేలుకి అంటుకుని ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. వేలుకి అంటుకోకుండా జారిపోతుంది అనుకోండి, మైదా పిండి వేసుకోండి ఒక 2 స్పూన్లు సరిపోతుంది. అంతేగాని వరిపిండి వేయకండి, బియ్యం పిండి. ఇంకా కళాయి వచ్చి నాన్ స్టిక్ కళాయి పెట్టుకోండి, చక్కగా వస్తాయి బూరెలు, అంటుకోకుండా ఉంటాయి, bure చేదకుండా ఉంటుంది అనమాట.
నూనె పాడవదు ఇలా నాన్ స్టిక్ అలా పెట్టుకుంటే. ఇలా వేలుతో వేసే వాళ్ళు వేలుతో వేసేసుకోవచ్చు, లేదంటే స్పూన్తో వేసుకోండి. స్పూన్తో కూడా మీకు చక్కగా వస్తాయి, చాలా నున్నగా వస్తాయి బూరెలు. ఇలా స్పూన్తో తీసి చక్కగా ఇలాగ పక్కన గిన్నెకి తుడిచేసి కిందది అలా వేసుకుంటే మనకి తోకలు రాకుండా ఉంటాయి. అలాగే ఇది ముదురు పాకం వలన మనం ఇలా సూదితో కూడా వేసుకోవచ్చు. ఇలా సూది పెట్టి నూనెలో పెట్టగానే చక్కగా దాని నుంచి ఇలా వదిలితే అది కిందకి పడిపోతుంది. అలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బూరెలు రెడీ అయిపోయినట్లే. మీకు ఎప్పుడైనా సరే ఇలా రుబ్బు కాకుండా మైదా పిండితో కూడా వేసుకోవచ్చు కొబ్బరి బూరెలు. ఎలా అంటే మైదా పిండిలో కొంచెం పంచదార, సాల్ట్ వేసి నేను చూపించాను కదా, వేలుతో అలా చెక్ చేసుకుని కలిపేసుకుని చక్కగా ఇలా వేసేసుకోవడమే, చాలా బాగుంటాయి. మరి ఈసారి కొబ్బరి బూరెలు ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి, నిలవ ఉంటాయి. మరి మీ బూరెలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి మన ఛానల్ని వాచ్ చేసేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.